హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? ఈరోజు ఆఫ్టర్నూన్ మా పిల్లల కోసం బెల్లం పాయసం చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఒక లీటర్ పాలు తీసుకున్నాను, తురిమిన బెల్లం, సగ్గుబియ్యం అండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, సేమియాలు. దీని ప్రాసెస్ చూద్దామండి. ముందు పాలు అయితే గ్యాస్ గ్యాస్ మీద పెట్టుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ మీద పెట్టుకుని పాలు మరిగించుకుందామండి. పాలు మరిగేలోపు బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ నేతిలో ఫ్రై చేద్దామండి. ఇదిగోండి, బాండి పెట్టి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఈలోపు పాలు మరుగుతున్నాయి ఫ్రెండ్స్. నెయ్యి అయితే బాగా మరిగిపోయింది. దీంట్లో డైరెక్ట్ వేసేద్దామండి. బాదం పప్పు, జీడిపప్పు ఇవి బాగా ఫ్రై చేద్దాం. ఈ బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై అయ్యింది కదండి లైట్గా. ఇప్పుడు కిస్మిస్ కూడా వేసేద్దామండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు ఫ్రై అయిపోయిందండి. ఇదిగోండి ప్లేట్లోకి తీసేసుకున్నాను. పాలు కూడా బాగా మరిగి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోనూ సేమియాలు ఫ్రై చేసుకుందామండి. సేమియాలు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం మంచిగా ఫ్రై చేసుకుందామండి నేతిలోనే, మాడిపోకుండా. ఓకే అండి, సేమియాలు ఫ్రై అయిపోయినాయండి. ఈ రకంగా చేసుకుంటే చాలండి, ఇంకా ఎక్కువ అయితే మాడిపోతాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయండి. ఎందుకంటే ఇవి చిన్న సగ్గుబియ్యం కదా ఫ్రెండ్స్, అందుకని బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో సేమియాలు కూడా వేసేద్దామండి. నేతిలో ఫ్రై చేసిన సేమియాలు దీంట్లో వేసేద్దామండి. ఇవి కూడా కొంచెం ఒక టెన్ మినిట్స్ ఉడికేదాకా మనం తిప్పుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, సగ్గుబియ్యం సేమియాలు బాగా ఉడికిపోయినాయండి. దీంట్లో కొంచెం మనం బెల్లం కూడా వేసుకుందామండి. బెల్లం కూడా బాగా కరగాలి కదా ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు ఉంచుదామండి బెల్లం బాగా కరిగేదాకా పాల్లోను. ఓకే ఫ్రెండ్స్, పాల్లో బెల్లం కూడా బాగా కరిగిపోయిందండి, చూసారా. దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ దీంట్లో లాస్ట్ పైన దీంట్లో వేసుకుందామండి. దీంట్లో కావాలితే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుందండి స్మెల్. కానీ మా పిల్లలు తినరండి, అందుకని వాళ్ళ కోసం నేను వేయను. ఇది ఒక ఫైవ్ ఒక ఫైవ్ సెకండ్స్ అండి. ఇలా కావాలితే ఇలా దింపేసుకోవచ్చు. కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఫైవ్ సెకండ్స్ ఉంచుతామండి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ బెల్లంతో పాయసం అయితే అయిపోయిందండి. మా పిల్లలు ఇలాగే కొంచెం గట్టిగా తింటారండి, అందుకే ఇలా చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.